హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి నేను థర్స్డేకి అయితే తీసుకొచ్చాను అనమాట. అంటే I mean Thursday తీసుకొచ్చాను, ఫ్రైడేకి అయితే అవి విచ్చుకోవాలి. బట్ నేనైతే మొగ్గలు ఎలా ఉన్నాయో అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసి ఫ్రైడే నైట్ అయితే నేను వాటర్లో పెట్టాను డైరెక్ట్గా. సో దానివల్ల అవి సాటర్డేకి అయితే మంచిగా విచ్చుకున్నాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది స్వామివారికి నిండుగా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి. అండ్ నేను ఇక్కడ వచ్చేసి తులసి మాల మర్చిపోయానండి. అక్కడ నుంచి తులసి ఆకులు తెంపుకొచ్చుకున్నాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అవైతే పెట్టేశాను. అండ్ అలానే నేనైతే ఒకవైపు పూజ చేస్తూ ఉంటే మా హనీగాడు అయితే చుట్టుప్రక్కల అవన్నీ తీయడము, నాకు హెల్ప్ చేయడం అయితే చేస్తూ ఉందన్నమాట. ఎక్కడ కాలుతుందో ఎక్కడ వస్తుందో అని భయం వేస్తుంది నాకైతే. అండ్ ఒకవైపు ఇష్టంగా చేస్తున్నా, ఒకవైపు ఏమో మా హనీగాడు అటు ఇటు తిరగడం అనేది మెయిన్ అయిపోయింది. అండ్ అలానే తర్వాత ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అంటే మంచిగా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి శారీతోని టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి మేము టెంపుల్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడైతే వీడియో తీసానండి. స్టార్టింగ్లో అయితే నేను ఇప్పుడు తీయలేను, ఎందుకంటే స్టార్టింగ్ తీయడానికి కొంచెం మాకైతే టైం అయిపోయింది అనమాట. 11:45 ఏమో అయింది నా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. అప్పుడు హడావిడిగా వెళ్ళాను కాబట్టి స్టార్టింగ్లో అయితే తీయలేదు, రిటర్న్ అయ్యేటప్పుడైతే తీసాను అనమాట. కొంచెం మీరు కూడా చూస్తారు కదా, నేను వెళ్ళి అక్కడ ఎలా ఉంది టెంపుల్, అసలు సిటీస్లో ఎలా ఉంటుంది అనేది నేను వెళ్ళిన చిన్న చిన్న లొకేషన్స్ అండ్ అలానే నా సరౌండింగ్స్లో ఉన్నటువంటి టెంపుల్స్ మాత్రమే చూపిస్తున్నాను. నేను వెళ్తేనే చూపిస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి అండ్ మీతో షేర్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అలానే నేను ఎప్పుడైనా మెమరీస్ అనేది రీకలెక్ట్ చేసుకుంటే నేను ఓకే ఆ లొకేషన్కి వెళ్ళాను, అక్కడ ఉన్నప్పుడు అలా ఆ టెంపుల్కి వెళ్ళాను. అప్పుడు నేను మా కన్నయ్య మా హస్బెండ్ మాత్రమే వెళ్ళాము. నా కన్నయ్య అయితే హాలిడేస్ కదా, సో స్కూల్కి వెళ్ళాడు. తనకేంటంటే నేను అన్నీ ఏం చేస్తానంటే స్టోర్ చేస్తానండి. బట్ మొబైల్ చేంజ్ చేయడం వల్ల కొన్ని మిస్ అయినాయి కానీ స్టిల్ now ఇప్పుడు కూడా మా కన్నయ్య ఏం చేస్తాడంటే తన చిన్నప్పుడు ఫొటోస్ కానీ, తన అల్లర్లు, తన చిన్న చిన్న పనులు కానీ, తన మాటలు అవన్నీ ఏంటంటే తను రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి నా మొబైల్ తీసేసి తను గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళిపోయి మొత్తం చూడడం అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. అలా నాకు చాలా ఇష్టము ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేయడం. బట్ ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం యూట్యూబ్ వల్ల టైం సేవ్ అవ్వట్లేదు. అండ్ అలానే వీడియోస్ తీస్తున్నానని కంటిన్యూషన్ నేనైతే చెప్పట్లేదండి. బట్ ఇద్దరు కిడ్స్ కదా, ఒకదాన్ని చూసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే కష్టంగా అంటే కిడ్స్ వల్లనే కాదు, వర్క్ అండ్ టైం రెండు సేవ్ అవ్వడం కష్టము. ఇన్ని టైంలో మనం ఏదైతే చేయాలనుకుంటామో అది చేయలేకపోవడం. అలా ఇప్పుడు టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్కి మా కన్నయ్య ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాడు. టెంపుల్ ముందుగానే బయటకు వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. పార్క్ వెళ్ళాలన్నా టెంపుల్ ముందుగానే వెళ్తాము. అండ్ ఇక్కడికి వచ్చేసి అంటే నాకు ఈ టెంపుల్ తెలిసి 1 మంత్ అవుతుంది.
అప్పటి నుంచి సండేలు వస్తున్నాయి, సాటర్డేలు వస్తున్నాయి. తర్వాత ఈవినింగ్ టైం అయినా తన్ని బయటకు తీసుకెళ్తూ ఉంటారు కదా, అంటే ఎక్కువ హాలిడేస్ వచ్చినాయిలేండి. ఊరు వెళ్ళొచ్చిన తర్వాతే నాకు పర్టికులర్గా ఈ టెంపుల్ తెలుసు. బట్ మా కన్నయ్యకైతే అంతకుముందు కూడా తెలుసు, చిన్న పార్క్ అని చెప్పేసి అటు ఇటు తీసుకెళ్తూ ఉంటారు మా హస్బెండ్. బట్ ఈ టెంపుల్కి వెళ్ళడానికి 1 మంత్ పట్టిందనమాట. పక్కనే అంటే మనకి 2 కిలోమీటర్స్ లేదంటే 1.5 అట్లా ఉంటుందేమో, అంటే ఉంటుంది 2 కిలోమీటర్స్ అట్లా గెస్ చేయొచ్చు. సో పక్కనున్నా కానీ వెళ్ళడానికి టైం అనేది ఏమంటారు సేవ్ అవ్వదన్నమాట. ఇద్దరు కిడ్స్ కదండి, కొంచెం వాళ్ళని చూసుకోవాలి. అండ్ వాళ్ళు ఎప్పుడెలా ఉంటారో ఒక్కొక్కసారి మెర్సీ అయిపోతూ ఉంటారు. మా హనీగాడు ఉన్నాడంటే బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటాడండి. తను ఏంటంటే చాలా సెన్సిటివ్ అనమాట. తనకి ఇష్టమైంది వాళ్ళన్న తీసుకున్నా వాళ్ళన్నకే ఏం తెలీదు, తనే చిన్న అతను కదా, తన దగ్గర తిని తీసుకోవాలని ఏడుస్తూ ఉంటుంది, లేదంటే అలా చేస్తూ ఉంటుంది. పెన్స్ పెన్నులు లేక ఏమైనా ఈ కన్నయ్య కింద పడేస్తూ ఉంటే తన నోట్లో పెట్టుకోవడం, అట్లా ప్రతి ఒక్కటి కేర్గా చూసుకోవాలి కదండి నేను ఒక్కదాన్ని. సో దానివల్ల మాకైతే సేవ్ అవ్వట్లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతోనే వస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళ అన్నయ్య ఊరు వెళ్తే మాత్రం చాలా ఫీల్ అయిందనమాట. తాత తాత అంటూ వాళ్ళ అన్నయ్యనైతే తాత అని పిలుస్తూ ఉంటుందండి. అండ్ అలానే ఈ వీడియోలో మా కన్నయ్య అయితే లేడు, ఊరు వెళ్ళాడు కదా, సో విలేజ్కి అయితే వెళ్ళాడు. నేను హనీ అయితే ఇక్కడే ఉన్నామండి. లాస్ట్ టైం వెళ్తేనే మా హనీ గాడికి బాగా ఫీవర్ వచ్చేసింది కదా ఇద్దరికి. సో నాకైతే భయం వేసింది అనమాట. నాకు ఉంది వెళ్ళాలని, బట్ కిడ్స్ కోసం తప్పదు కదా. అండ్ అలానే ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయిన తర్వాత నేను వీడియో తీస్తున్నానండి. మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాము. పక్కన మా హనీ నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంది, ఆపుతుంటేనేమో ఆపేస్తుంది. అలా ఒక రౌండ్ అయితే వేసేసి ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్లో వచ్చామండి, బట్ మాకైతే ప్రసాదం ఎంతైనా కానీ ప్రసాదమే కదా. సో మాకైతే మేము ముగ్గురము అది కొంచెం తీసేసుకొని తినేసామండి. అక్కడనే తినేసి ఒక 5 మినిట్స్ అలా కూర్చొని ఇంకా బయలుదేరిపోయాము. మెయిన్ డోర్ నేను లాస్ట్ టైం అదే వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అదైతే మెయిన్ డోర్ అండి. ఇది వచ్చేసి సైడ్కి అనమాట. సో టైం అయితే అయిపోయిందండి, డోర్స్ అనేది క్లోజ్ చేశారనమాట. ఇటు సైడ్ నుంచి అయితే మనం ఆ టెంపుల్కి ఫ్రంట్ అయితే వస్తాము, లెఫ్ట్ సైడ్ అయితే మనము బయటికి వే ఉందన్నమాట. సో రెండు ఒకటే అండి, బట్ ఏంటంటే కొంచెం ఇటు సైడ్ స్టెప్స్ పక్కగా తీసుకువెళ్ళి అట్లా కలిపేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్లో కూడా. మనకి ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ వైబ్ అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డైలీ ఉన్నదానికన్నా మనం ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు మన థింకింగ్ కానీ ఆ పాజిటివ్నెస్ కానీ చాలా బాగుంటుంది కదండి. అండ్ అలానే నేను కూడా చాలా హ్యాపీగా బిఫోర్ మ్యారేజ్ అయితే నేను చేసేదానండి. బట్ ఇప్పుడు వచ్చేసిన తర్వాత కొంచెం టైం సేవ్ అవ్వకపోవడం అట్లా అట్లా అలా అయిపోతుంది అంతే. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టు ఏంటో కామెంట్ చేయండి. చాలా అయితే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఎలక్కాయ చెట్టు అనుకున్నాను, నాకు అంత తెలియలేదు. మా హస్బెండ్ అయితే దబ్బకాయ అన్నారు, దబ్బకాయ చెట్లు అయితే పెట్టారు కదా.
సో ఫస్ట్ అయితే నేను మారేడు అనుకున్నాను, దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తే మారేడు దళాల చెట్టు అయితే కాదండి. అలాగే చాలా రోజుల తర్వాత అయితే ఆ స్వామివారి యొక్క దర్శన భాగ్యం అనేది మాకు కలిగిందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఉంటాను, బాయ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.